ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా గారి పారాయణంలోని తొమ్మిదవ అధ్యాయము సాయిబాబా గారి అద్భుత వైద్యం గురించి తెలుసుకుందాము. సాయిబాబా షిరిడీ ప్రవేశించిన కొత్తలో తెల్లటి తలపాగా, శుభ్రమైన ధోతి, చొక్కా కట్టుకునేవారు. ఊళ్ళో ఎవరికి ఏ జబ్బు చేసినా పరీక్షించి మందులు ఇచ్చేవారు. బాబా చేతితో ఇస్తున్న మందులు అద్భుతంగా పనిచేస్తుండేవి. వాళ్ళ దగ్గర నుంచి బాబా డబ్బులు తీసుకోకుండానే వైద్యం చేసేవారు. అసలు చాలా అసలు బాబా దర్శనంతోనే రోగులు ఆరోగ్యవంతులయ్యేవారు. ఎటువంటి మందులు వనరులతో పని లేకుండానే గుడ్డివారికి చూపు, కుంటివారికి కాళ్ళు రావడమే కాకుండా కుష్టువారు కూడా రోగ విముక్తులయ్యేవారు. ఎంతోమంది పేదలు, అనేక బాధల్లో ఉన్నవారు బాబా అనుగ్రహం వలన ఆరోగ్యవంతులయ్యేవారు. సాయి ఎప్పుడూ తన సొంతం కోసం కాకుండా ఇతరుల మేలు కొరకే పాటుపడేవారు. నిస్వార్థంగా బాబా చేసే వైద్యం వలన బాబాకు హకీం అంటే గొప్ప డాక్టర్ అన్న పేరు వచ్చి వారి కీర్తి నలుమూలలా వ్యాపించి అనేక మంది బాబా వలన మేలు పొందారు. సాయిబాబా తన భక్తుల కర్మలను ధ్వంసం చేసి వారికి మేలు చేయడమే కాక ఊది ద్వారా అనేక మంది వ్యాధులను, బాధలను తగ్గించేవారని ముందటి అధ్యాయాలలో తెలుసుకున్నాము కదా. బాబా జబ్బులకు తగిన మందులు కానీ ఊది కానీ ఇచ్చి బాధను తగ్గించడమే కాకుండా ఒక్కొక్కసారి అద్భుత వైద్యము చేసేవారు. ఆ అద్భుత వైద్యమేమిటో, దాని వలన భక్తులకు జరిగినవేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. కాళ్ళ వాపు గురించి తెలుసుకుందాము. ఒకసారి షిరిడీలో ఒకతనికి రెండు కాళ్ళు బాగా వాచిపోయి ఎర్రబడ్డాయి. భరించలేనటువంటి బాధతో అతను కళ్ళు తెరవలేక మాయ మూయలేక చాలా అవస్థ పడుతున్నాడు. వాపు ఎర్రదనం వలన కళ్ళు మంటలుగా ఉండి కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. అతని బాధనలను చూడలేని అతని బంధువులు డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లాలని ప్రయత్నించారు. కానీ వాళ్లకు డాక్టర్ దొరకలేదు. ఇది బాబా షిరిడీకి వచ్చిన కొత్తలో జరిగిన సంగతి. అప్పటికింకా వాళ్లకు బాబా వైద్యుడన్న సంగతి తెలియదు. ఎవరి ద్వారానో ఈ సంగతి తెలిసి వేరే ఏ డాక్టరు లేకపోవడం వల్ల బాబా దగ్గరకు తీసుకొని వచ్చారు. అప్పుడు బాబా అతని కళ్ళను పరీక్షించి రెండు నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలోనూ ఒక్కొక్క మాత్రను పెట్టి బట్టతో కళ్ళను కట్టేశారు. సాధారణంగా ఇలా కళ్ళు ఎర్రబడి వాచినప్పుడు ఆవు పాలు, అంజనము, కర్పూరం వేసి ఏ డాక్టర్ అయినా వైద్యం చేస్తాడు. మరి బాబా చేసిన వైద్యం చూసాముగా. అలా జీడిగింజలను నూరి కళ్ళలో పెట్టినప్పుడు ఎంతో సున్నితమైన కళ్ళు అసలు మండనే లేదు. అతనిని మళ్ళీ మర్నాడు తన దగ్గరకు తీసుకువస్తే కళ్ళు విప్పుతానని బాబా చెప్పారు. మర్నాడు అతను రాగానే బాబా కట్ కట్లను విప్పి రెండు కళ్ళలోనూ దారగా నీరు పోశారు. అంతే, కళ్ళలోని పూసి, ఎరుపు, వాపు అన్నీ తగ్గిపోయి కళ్ళు తెల్లబడి శుభ్రమయ్యాయి. మరి ఆవు పాలు కర్పూరము పెట్టాల్సిన కళ్ళకు జీడిగింజలు పెడితే కళ్ళు మండడానికి బదులు జబ్బు తగ్గటమంటే ఇది వింత వైద్యమే కదా. ఈ సంఘటనతో బాబా పేరు షిరిడీలో మారుమోగిపోయి ఇక ప్రతి ఒక్కరూ ఏ చిన్న జబ్బైనా సరే బాబా దగ్గరకు వచ్చి తగ్గించుకోవడం ప్రారంభించారు. ఇలాంటివే ఇంకో కొన్ని కథలు ఇప్పుడు తెలుసుకుందాము. బాబా గణపతి షింపి.
బాబా గణపతి షింపి బాబాకు మంచి భక్తుడు. ఒకసారి అతనికి మలేరియా జ్వరం వచ్చింది. ఎన్నో రకాల కషాయాలు మందులు వాడినప్పటికీ అతని జ్వరము కొంచెమైనా తగ్గలేదు. చేసేదేమి లేక అతను షిరిడీ పరిగెత్తుకు వెళ్ళి తానేం పాపం చేశానని, ఈ చలి జ్వరం తనకు తగ్గడం లేదని, ఎన్ని మందులు కషాయాలు తాగినా లాభం లేకుండా ఉందని బాబానే ఏదైనా దారి చూపించి తన జ్వరం తగ్గించాలని ఎంతో వినయంగా బాబాను వేడుకున్నాడు. అప్పుడు బాబా అతనితో లక్ష్మీ మందిరం దగ్గరున్న నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పారు. షింపీకి జ్వరం వస్తే నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టడం ఏమిటి, దానివల్ల జబ్బు తగ్గుతుందని చెప్పడం ఏమిటి? సరే, జరిగినదేమిటో చూద్దాం. షింపి వేరొక ఊరు నుంచి షిరిడీ వచ్చి ఎవరో ఇంట్లో దిగాడు. ఆ ఇంట్లో ఆ సమయానికి అన్నం పెరుగు రెండు ఉన్నాయో లేదో కూడా తనకి తెలియదు. ఒకవేళ ఆ రెండు ఉన్నా లక్ష్మీ మందిరం దగ్గర నల్ల కుక్క దొరకాలి కదా. షింపి ఇవన్నీ ఆలోచించుకుంటూ మసీదు నుంచి తన బసకు వెళ్ళాడు. ఆ ఇంట్లో ఆ సమయానికి రెండూ ఉన్నాయి. చింపి అప్పుడు పెరుగన్నం తీసుకుని లక్ష్మీ మందిరం దగ్గరకు వచ్చేసరికి ఒక నల్ల కుక్క అక్కడ సిద్ధంగా ఉంది. చింపి ఆ కుక్కకు అన్నం పెట్టగానే అది తోకాడిస్తూ అన్నమంతా తినేసింది. అంతే, అప్పటి నుంచి బాలా గణపతి షింపి మలేరియా జబ్బు మాయమైపోయింది. బాబు సాహెబ్ బూటీ గురించి తెలుసుకుందాము. ఒకసారి బాబు సాహెబ్ బూటీ జిగట విరేచనాలతోనూ వాంతులతోనూ చాలా బాధపడుతున్నాడు. అతని అలమారా నిండా మంచి మంచి మందులు చాలానే ఉన్నాయి, కానీ అని అవేవి అతనికి పనిచేయలేదు. విరోచనాల వల్లను వాంతుల వల్లను బూటీ బాగా నీరసపడ్డాడు. అతనికి బాబా దర్శనానికి మసీదుకు వెళ్లే ఓపిక కూడా లేకుండా పోయింది. చూసి చూసి బాబానే అతనిని రమ్మని కబురు చేశారు. బూటీ ద్వారకామాయికి రాగానే బాబా అతనిని తన ముందర కూర్చోపెట్టమని తన చూపుడు వేలాడిస్తూ బూటీతో జాగ్రత్తగా నువ్వు ఇక విరోచనం చెయ్యకూడదు, నీ వాంతులు కూడా ఆగిపోవాలి అని అన్నారు. అంతే, ఆ క్షణం నుంచే రెండు జబ్బులు పారిపోయి బూటీ బాధ తగ్గింది. బాబా మాటకున్న శక్తి అంత మహత్తరమైనది. కలరా గురించి తెలుసుకుందాము. ఇంకొకసారి బాబు సాహెబ్ బూటీకి కలరా వచ్చింది. విపరీతమైన దాహంతో అతను చాలా బాధపడుతున్నాడు. డాక్టర్ పిల్లే ఎన్ని రకాల మందులు ఇచ్చినా అతని కలరా తగ్గలేదు. అతని దాహము తీరడం లేదు. దీనితో బాగా నీరసించిపోయిన బూటీ ఇక లాభం లేదనుకుని బాబా దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి ఏ మందు వేసుకుంటే కలరా తన దాహం తీరుతాయని బాబాను అడిగాడు. అప్పుడు బాబా అతనికి బాదాం పప్పు, పిస్తా, ఆక్రోటు నానబెట్టి పాలు పంచదారలో ఉడికించి తీసుకుంటే జబ్బు తగ్గుతుందని చెప్పారు. బాబా చెప్పిన ఈ పదార్థాలన్నీ జబ్బును పెంచేవే కానీ తగ్గించేవి కావని ఏ డాక్టర్ అయినా చెప్తాడు. కానీ బూటి బాబా మీద తనకున్న నమ్మకంతో పాలతో వాటిని తయారు చేసి దానిని తీసుకున్నాడు. విచిత్రంగా జబ్బు వెంటనే తగ్గిపోయింది. బూటీ నమ్మకము స్థిరపడింది. అలందీ స్వామి నుంచి ఒక సన్యాసి బాబా దర్శనానికి షిరిడీ వచ్చాడు. అతనికి చెవిపోటు ఉండడం వలన షిరిడీకి రాకముందే ఆపరేషన్ చేయించుకున్నాడు. అయినా అతని బాధ తగ్గలేదు. బాధ ఎక్కువగా ఉండడం వలన అతనికి రాత్రిళ్ళు నిద్ర కూడా పట్టడం లేదు. బాబా దర్శనానికి వచ్చినప్పుడు తన చెవిపోటు తగ్గడానికి బాబాని ఏమైనా చేయమని శ్యామ దగ్గర అడిగాడు. అప్పుడు సాయి ఆ సన్యాసితో చెవిపోటు వివరాలు ఏవి అడగకుండానే అప్పుడు సాయి ఆ సన్యా వివరం అడగకుండానే అల్లా అచ్చాకరేఖ అంటే భగవంతుడు నీకు మేలు చేస్తాడు అన్నారు. బాబా ఆశీర్వాదం అందుకున్న తర్వాత సన్యాసి పూనాకు వెళ్ళి వారం రోజుల తర్వాత షిరిడీకి తన చెవిపోటు తగ్గిపోయిందని కానీ ఇంకా వాపు తగ్గలేదని ఉత్తరం రాశాడు. కొద్ది రోజుల తర్వాత ఆ సన్యాసి బొంబాయి వెళ్ళి వాపు తగ్గడానికి ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నాడు. అతని చెవి పరీక్షణ పరీక్షించిన డాక్టర్లు అతనికి ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు. బాబా పలికిన ఒక్క పలుకు ఆపరేషన్ అవసరాన్ని తీసేసిందని ఆ సన్యాసి ఆనందించారు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో ఇలాంటి కొన్ని మహిమలతో మళ్ళీ కలుసుకుందాం.